PhD material లేదా పోస్ట్ డాక్టరేట్ మెటీరియల్, మాటలు లేవు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాటలోకి వెళ్ళే ముందు మర్చిపోతానేమో అని ఎప్పుడు ముందే చెప్పేస్తూ ఉంటాను. అదేంటి అంటే చాలామంది అడుగుతున్నారు ఇప్పటికి కూడా, ఇది మన ఒక నిమిషం, పిక్చర్ దొరకట్లేదు నాకు. ఎస్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడ అని అడుగుతున్నారు. అదిగో సబ్స్క్రైబ్ ఛానల్, మా ఛానల్ హోమ్ పేజ్ ఇట్లా ఉంటుంది. తీయగానే సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఇది జాయిన్. సో సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దానితో సంబంధం లేకుండా, దాంతో ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంతకీ జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే జాయిన్ మీరు క్లిక్ చేయగానే ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తి వివరాలన్నీ అందులో ఉంటాయి. అయితే క్లుప్తంగా ఇక్కడ చెప్పేస్తున్నాను, జాయిన్ అవ్వడం వల్ల మీరు ఏంటంటే మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు అది. బేసిక్స్ అంటే బిగినర్స్ చాలా సులువుగా, ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు.
వాయించడం మాత్రమే కాదు, అందులో స్కేల్స్, కార్డ్స్, పాటలు, థియరీ ఎన్నో విషయాలు ఉంటాయి. సో ఆ keyboard course కాకుండా కిందటి ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ అద్భుతమైన కంపోజిషన్ మైస్త్రో ఇసైజ్ఞాని ఇళయరాజా గారి సృష్టి, విచిత్ర సోదరుల చిత్రంలోనిది అపూర్వ సహోదరర్గళ్ అని తమిళ్లో. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను ఈ విన్నపం. తెలుగులో ninnu thalachee mymarichaa, తమిళ్లో ఉన్న నెనచేన్ పాటు పడిచేన్ అని ఉంటుంది. spb గారి గానం, రాజశ్రీ గారి రచన. ఇది మూడో శృతి. వరుసగా 3 పాటలు 3 శృతులు వచ్చాయి కదా, పాటలు గుర్తులేవు. బట్ అదేంటి, ఉన్నమాట చెప్పనీవు, అది 3 శృతి. కోకిలమ్మ పెళ్ళికి అది 3 శృతి, ఇది కూడా 3 శృతి, వరుసగా 3 వచ్చాయి 3 శృతిలో. ఇది keeravaani రాగం ప్రధానంగా వినపడుతుంది. కాకుండా వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale పుష్కలంగా ఉంటాయి ఆ ఛాయలు. ఇది 6/8 అంటే కొంచెం వేగంగా ఉన్నదాన్ని 6/8 అంటారు. ఇది మరీ వేగం కాదు, అలానే మరీ స్లో కాదు, బట్ 3/4 3/4 అని చెప్పచ్చు. అంటే అట్లా 3/4 కొంచెం వేగంగా ఉంటే ఉంటుంది, బట్ 6/8 కాదు. సో 3/4 అనుకోవచ్చు. ఎలా చూసినా కూడా తిస్ర జాతికి చెందినటువంటి నడక. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణ మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మనకి spb గారు adlib అనగా టెంపో, తాళం ఇవేం లేకుండా పాడతారు, పల్లవి స్వరాలే. ఫస్ట్ పా నుంచి తీసుకోవాలన్నమాట, గా. ఒకసారి స్కేల్ చూసేద్దామా. ఈలో E minor scale, Keeravani. రీ స సరి రీ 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 స ని. రీ గమకం, సాకి స్లైడ్, తర్వాత సరి రీ స ని. సా గమకం నీ టచ్ అవుతుంది, నీ టు సా స స స స. ఆ సా కూడా పా నుంచి.
నేను ఆడియో మాతృక అంటే తమిళ్లో ఎలా ఉందో ఆ ఆడియోనే ఫాలో అవుతున్నాను. తెలుగులో చిన్న చిన్న తేడాలు ఉండొచ్చు, మీరు రెండు ఆడియోస్ వినంటే మీకు అర్థమవుతుంది. అయిపోయిందా? రెండోసారి పాడినప్పుడు ఏం చేశారంటే సా నుంచి కాకుండా రీ కూడా పా నుంచి తీసుకున్నారు. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి guitar
సరి గ రి గ రి గ రి గ సరి గ రి గ ప గ రి స ని సరి గ రి రి ని ద ప స
అనగానే ఒక రకమైన బెల్స్, ఎంత బాగుంటాయి బెల్స్. మళ్ళీ వెంటనే guitar పా, మళ్ళీ ఆ బెల్స్.
ప గ రి స.
ఎన్నోసార్లు అనుకున్నాం కదా మనం రాజాగారి పాటలు స్వర విశ్లేషణ వీడియోలో చెప్తూ వచ్చాను నేను. రాజాగారికి ఆ కార్డ్ మైనర్ నైన్త్ ముఖ్యంగా పగరీస సరిగా పగరీస చాలా పాటలు వాడతారు. minor scale లేదా keeravaani రాగంలో ఉన్న పాటల్లో చాలా చోట్ల, చెప్పాలంటే 90% minor ninth card ఆయనకి చాలా ఇష్టం అనుకుంటాను. సో ఇక్కడ కూడా
ప ప ప ప గ రి స
అని చెప్పి ఆ ఈ మైనర్ నైన్త్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు బెల్స్. అయితే
సరి గ రి గ రి గ రి గ.
ఆ వెనకాల strings వస్తాయి.
దరి దరి ర ర ర ర ర ర ర.
ఆ నోట్స్ ఎందుకు ప the the ప అనేది తర్వాత చివరిలో కార్డ్స్ చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది.
నరి నా
సో అట్లా strings
ప ద ప.
అని strings వినబడతాయి వెనకాల. సో ఫస్ట్ మ్యూజిక్ మొత్తం చూసేసినట్టే guitar, bells, yes. So ఇక్కడ నుంచి పల్లవి చూద్దాం. పల్లవి ఇందాక యాడ్లిబ్లో పాడిన స్వరాలే ఇప్పుడు రిధంలో పాడతారు బాలు గారు. ఇందాక పా నుంచి తీసుకున్నారు కదా, ఇప్పుడు సా ఏమో నీ నుంచి తీసుకుంటారు. ఓకేనా? సో పల్లవి అయిపోయింది. ఇప్పుడు అనుపల్లవి.
స స స ప ప ప ప ద ప.
తర్వాత
స స స ప ప ప ప ద ప మ. ఆహా.
ఇందాక దా పా అన్నప్పుడు పాకి గమకం దా ప, ఇక్కడ మా పా మాకు వచ్చారు కదా, ద ప మా, మాకి గమకం గమనించాలి. రెండోసారి
స స స ప ప ప ప ద ని ప ద మ
ఆహా.
ద ని ప ద మ ప.
సో ఇక్కడ చూస్తే మనం నీ వన్ యూజ్ చేశారు చూసారా. సో చెప్పాలంటే వెస్ట్రన్ మ్యూజిక్ పరంగా ఆలోచిస్తే నీ వన్ నీ టూ రెండు వస్తున్నాయి కాబట్టి keeravaani రాగం మెట్లు ఎలా ఉన్నాయి, keeravaani రాగం కూడా ఉంది. సో మనకి దీన్ని హార్మోనిక్ minor scale అని కూడా అనుకోవచ్చు. ఆఖరి లైన్
నా నా మ ప ద స
దా నుంచి సా స్లైడ్.
మ ప ద స ని ద ప ని ద ప మ గ రి మ గ రి స గ గ రి.
ఇది కూడా ఈ మధ్యనే ఆ పాట కూడా చేశాను నేను, స్వర విశ్లేషణ అన్నుల మిన్నుల. అందులో I think ఆ సంచారం కూడా మైనర్ స్కేల్లో ఆయనకి చాలా ఇష్టం అనుకుంటాను. ఆ పై సా వరకు వెళ్ళి నీద పని దప్ప మగరి మగరి సా, అందులో కూడా ఫ్లూట్ బిట్ ఉంటుంది ఆ పాటలో. ఇక్కడ వాయిస్లోనే ఇచ్చారు
మ ప ద స ని ద ప ని ద ప మ గ రి మ గ రి
అని అక్కడి నుంచి మళ్ళీ పల్లవి, ఈసారి పల్లవి సా నుంచి తీసుకున్నారు.
స గ గ గ రి స స రి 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 స ని ని స స రి గ స రి గ స స
చిన్న తేడా మధ్య పల్లవి పాడినప్పుడు
ని స స స రి గ స రి గ స స నా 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 ని నా నా ని ని స స స రి గ స రి గ స స.
సో ఇది మొత్తం పల్లవి అనుపల్లవి సమాచారం. ఓకే, రెండో సంగీతం మొదలు పెడదాం. సాక్సోఫోన్. ఎన్ని వాయిద్యాలు ఉన్నాయి చూడండి ఇప్పటికే, 4 5 6 7. ఈ భాగంలో నేను చూపిస్తున్నవి ఆల్మోస్ట్ 7. సో దాన్ని బట్టి తెలుస్తుంది ఎన్ని రకాల గొప్ప గొప్ప అరేంజ్మెంట్స్ చేశారు అన్ని వాయిద్యాలు ఉపయోగించి. సారీ,
స ని స స రి గ రి గ
సాకి గమకం, గాకి 2 సార్లు గమకమే. సారీ, రెండోసారి
స ని స స గ రి స ని.
బాబా. తర్వాత
ప స రి స ప స ని ప.
ఇక్కడ ఏం చేశారంటే మేజర్ సెవెంత్, ముందే చెప్పాను వీడియో మొదట్లో PhD material. తర్వాత
మ ని ద ని మ ని ద మ
ఇంకొక major seventh, D major seventh. తర్వాత
ప ద ప.
ఇక్కడ చూస్తే మనకి నీ వన్ దా టూ వచ్చింది. తర్వాత పా ద పా అన్నప్పుడు మళ్ళీ దా వన్. సో ఇది మొత్తంగా సాక్స్. ఈ మధ్యలో ఇంకా చాలా సమాచారం ఉంది. ఓకే, ఇక్కడ బేస్ గిటార్.
త స రి గ ప గ స.
ఇందాక నేను చెప్పాను కదా మైనర్ నైన్త్, బేస్లో కూడా ఆ మైనర్ నైన్త్ కార్డ్ నోట్స్ ఇచ్చారు. ఇది అన్నప్పుడు వెనకాల ఇవి వస్తాయి.
స ని స స రి గ ప గ స స రి గ రి గ
తర్వాత
స ని స స గ రి స ని
ఓకేనా. సో స సరి గ ప గ స స స స సరి గ ప గ స ప ప కార్డ్ ప్రకారం బేస్ గిటార్ నోట్స్ మారుతాయి అన్నమాట. తర్వాత కార్డ్స్ ఏంటంటే ఈ మైనర్ ఒకటి, బి సెవెంత్ ఒకటి, ఈ మైనర్ బి సెవెంత్. ఓకేనా. సో దానికి తగ్గట్టుగానే మనకి పియానోలో ఏం చేశారంటే
ని స
అది అవగానే
స గ ప స ద ప
అని పియానో మనకు వెనకాల వినపడుతుంది. అలాగే
స గ రి స ని
సాక్స్ నీ మీదకి వచ్చినప్పుడు బి సెవెంత్ కార్డ్లో నోట్స్.
ప ని రి ని ప మ రి ని.
దీని తర్వాత ఎప్పుడైతే సాక్సోఫోన్ ఆ మేజర్ సెవెంత్కి వెళ్ళిందో అక్కడ మనకి బెల్స్ మీద ఈ మేజర్ సెవెంత్లో నోట్స్ ఇచ్చారు.
స ని ప గ
తర్వాత డి మేజర్ సెవెంత్లో నోట్స్ ఇస్తారు ఇప్పుడు,
ని ద మ రి.
ఓకేనా. తర్వాత మళ్ళీ సాక్స్, మరి అదే కదా పోస్ట్ డాక్టరేట్ మెటీరియల్. ఇక్కడ ఒక చిన్న స్ట్రింగ్స్ పెట్టి చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం లేదు. అదేంటంటే
ప ద ప
అనగానే స్ట్రింగ్స్
స ప స ప స ని ద
నీవన్ దావన్ అంటే పా కింద వస్తుంది, కింద లేదు కాబట్టి ఇక్కడ ప్లే చేస్తున్నాను. తర్వాత స్ట్రింగ్స్ బిట్ వస్తుంది అనమాట. సో ఓకే, ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. కార్డ్స్ అయితే ఇప్పుడు కార్డ్స్ చూద్దాం. So first E minor, B major, same A minor. Baba Baba sorry, ఆ ఫస్ట్ మ్యూజిక్లో ఒక రెండు కార్డ్స్ చెప్పాలి మీకు, మైండ్ తిరిగిపోతుంది. చెప్పాను కదా అక్కడ స్ట్రింగ్స్ పా దా దా పా వస్తాయి. అది ఎందుకు అంటే ఈ కార్డ్స్ యూజ్ చేశారు. గిటార్ బిట్ ఉందే, సో పా దా దా పా, ఎందుకంటే E minor, A minor sixth, C major seventh రెండిట్లోనూ దావని ఉంటుంది. దానికి తగ్గట్టుగానే స్ట్రింగ్స్లో అక్కడ పా దా దా పా వచ్చారు. మళ్ళీ ఈ మైనర్. సో ఓకే, అది ఫస్ట్ మ్యూజిక్లో చెప్పడం మర్చిపోయాను. మళ్ళీ బి అక్కడ. ఓకే, అనుపలో కూడా చూసేసాం కదా. మళ్ళీ అదే కార్డ్ ఉండగా ఓకే, రెండో సంగీతం అంతా ఈ minor, saxophone bit. So E minor తర్వాత బి సెవెంత్, తర్వాత ఈ మేజర్ సెవెంత్, తర్వాత డి మేజర్ సెవెంత్. అక్కడ కార్డ్ ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే స్ట్రింగ్స్ బిట్కి ఒక అలా వదిలేశారు, మనకు ఒక ఫీలింగ్ ఎదురు చూడాలన్నమాట మనం నెక్స్ట్ ఏంటి అనేది. సో అందుకే దానికి ఏం చేశారు, నెక్స్ట్ కార్డ్ ఇది రాబోతుంది ఒకటి, అది దానికోసం ఈ స్ట్రింగ్స్ బిట్ అలా ఇచ్చారనమాట. సో ఈ మైనర్ మొత్తంగా chords E minor, B major, B seventh, C major, or అదే సి మేజర్ సెవెంత్ కాబట్టి మనకి సి అలా కనబడుతుంది. A minor, E major seventh, D major seventh, A minor sixth. Okay, so అన్నీ కవర్ అయ్యాయి కదా. ఫస్ట్ యాడ్ లిబ్ బాలు గారు పాడింది, రెండోసారి చిన్న తేడా ఉంది. తర్వాత strings plus guitar bit, దాని వెనకాల strings, కార్డ్స్, బెల్స్ వస్తాయి. అదంతా అయిపోయాక పల్లవిలో రెండోసారి చిన్న సంగతి నీ వన్ అనుపల్లవి అయిపోయింది. మళ్ళీ మధ్య పల్లవిలో చిన్న తేడా సంగతి ఉంది. రెండో సంగీతం saxophone, bass guitar, piano notes, మళ్ళీ సాక్సోఫోన్, బేస్ గిటార్, పియానో, తర్వాత strings, bells, yes, మళ్ళీ చివరిలో strings bit. Okay, so ఈ భాగంలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో చెప్పిందంతా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.